రాష్ట్రంలోని ప్రభుత్వ ఉపాధ్యాయులు ఇకపై బోధనపైనే పూర్తి స్థాయిలో దృష్టి సారించాలని, వారికి ఎలాంటి బోధనేతర పనులు అప్పగించబోమని విద్యాశాఖ మంత్రి నారా లోకేశ్ స్పష్టం చేశారు. విద్యార్థుల అభ్యసన ఫలితాలను మెరుగుపరచడమే లక్ష్యంగా పనిచేయాలని ఆయన ఉపాధ్యాయులకు విజ్ఞప్తి చేశారు. ఉండవల్లిలోని తన నివాసంలో ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షురాలు చెన్నుపాటి మంజుల, మాజీ ప్రధాన కార్యదర్శి పాండురంగ వరప్రసాద్ నేతృత్వంలోని ఉపాధ్యాయ సంఘం ప్రతినిధులతో ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మంత్రి లోకేశ్ మాట్లాడుతూ, ఈ విద్యా సంవత్సరంలో వచ్చే నెలలో నిర్వహించే మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ మినహా ఉపాధ్యాయులకు ఇతర పనులేమీ ఉండవని హామీ ఇచ్చారు.
People around you will laugh. People around you will make fun. But if you don't dream, you really cannot achieve what you want to achieve. If you don't dream, we cannot make India a developed nation. So dream, dream big, but then care to achieve. You have to be meticulous, you have to focus on your execution and ensure you put
కూటమి పాలనలో పోలీస్ వ్యవస్థ దిగజారిపోయిందన్నారు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ.